రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ ఆంధ్రాలో ఉన్నామండి, రాజమండ్రి దగ్గర. ఇక్కడ బఫెలోస్ వచ్చాయని చెప్పారు. ఏ బ్రీడ్కి సంబంధించిన గేదెలు వచ్చాయి, ఎన్ని ఉన్నాయనే విషయాలు అయితే మనం కనుక్కుందాం. హలో నమస్తేనా, ఒక్కసారి మీ పేరు, మన లొకేషన్ చెప్పండి అన్న.
నమస్తే. మాది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం మర్రిపాక గ్రామం అండి. రాజేష్ dairyfarm అండి ఇది.
అన్న ఇప్పుడు మన దగ్గర ఎన్ని గేదెలు అమ్మకానికి ఉన్నాయి?
ఇదిగోండి ఇప్పుడు లోడ్ దిగాయి పది గేదెలు.
పది గేదెలు అమ్మకానికి ఉన్నాయి.
బన్నీ గేదెలు దిగాయండి, బన్నీ గేదెలు చూడండి.
బన్నీ బన్నీ గేదెలు చూసుకోవచ్చు
ఇగోండి, ఇగో సార్.
అన్న. ఇది ఎన్ని రోజులు డెలివరీ అయింది అన్న అందాది?
దా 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 ఏండి ఇదండి.
ఇది ఇది ఎన్ని రోజులు అయింది డెలివరీ అయ్యి?
ఇది నాలుగు రోజులు అయిందండి, ఆడదూడ పెట్టిందండి.
నాలుగు రోజులు అయింది. ఆడదూడ ఉంది
ఇప్పుడు ప్రజెంట్ ఇదైతే ఆరున్నర ఆరున్నర అవుతుందండి.
ప్రజెంట్.
బన్నీ గేదెలండి
ఓకే, ఆరున్నర ఆరున్నర లీటర్ పాలు అవుతున్నాయి.
అవుతున్నాయి సార్.
ఓకే అన్న, ఈ గేదె గురించి ఒకసారి చెప్పరా అన్న?
ఇది చూడండి, హెవీ బాడీ సైజ్ నా గేదెల్లో కల్లా అండర్ క్వాలిటీ అండి.
ఓకే ఓకే
చూడండి, ఇది మన బూరి అంటారండి. ఇదిగోండి, ఏంటానికి ఒక
ఓకే. ఎన్ని రోజులు ఎన్ని రోజులు ఉందని ఇంకా?
ఏంటానికైతే ఒక రెండు మూడు రోజులు టైం ఉందండి.
ఒక రెండు మూడు రోజులు డెలివరీ అవుతుంది.
చూడండి, ఉదయం ఒక ఎనిమిది, సాయంత్రం ఒక ఎనిమిది అవుతుందండి. దాని పొదుగు గట్ట చూడండి, గేది ఎనిమిది ఎనిమిది పదహారు.
ఓకే, చూసుకోవచ్చు, అండర్ క్వాలిటీ చూసుకోవచ్చు. పదహారు లీటర్ల పాల కెపాసిటీ గల buffalo అని చెప్తున్నారు ఇక్కడ.
హెవీ సైజ్ ఆర్డర్ క్వాలిటీ అండి.
ఇంకా టూ త్రీ డేస్ అయితే డెలివరీ అవుతుంది.
అయిపోద్దండి.
ఓకే అన్న, ఇప్పుడు మన దగ్గర రేట్ల విషయం వస్తే ఎంత నుంచి ఎంత వరకు ఉన్నాయి?
రేట్లు అయితే మన దగ్గర లక్ష పది నుంచి లక్ష యాభై దాకా ఉన్నాయండి.
ఓకే
పాలు విషయానికి అయితే రోజు మీద పన్నెండు నుంచి పదహారు లీటర్ల పాలు ఇచ్చే గేదెలు అయితే నా దగ్గర ఉన్నాయి సార్.
ఓకే. ఇప్పుడు చాలామంది కూడా ఇరవై లీటర్లు పాలు ఇస్తాయి అంటున్నారు, అది నిజమేనా? ఇరవై లీటర్లు ఇస్తాయా?
ఇరవై లీటర్ల పాలు అనేది ఎక్కడో ఒకటి ఉంటుందండి, అంతే, ఇంకా అన్నీ ఉండవు.
ఓ
ఏదైనా మినిమం ఏడు లెక్కేసుకోవాలండి పూటకే.
ఓకే, ఏడు లీటర్లు పెట్టుకుంటే సరిపోతుంది.
ఇదిగోండి, ఇది ఎత్తదండి పూటకి ఎనిమిది ఎనిమిది.
ఎనిమిది ఎనిమిది.
దీని క్వాలిటీ ఎలాగుండి గేదె అలా ఉండాలండి. కింద లైను అంతా చూశారు కదా, ఈ బలం ఉండి ఆ సన్ను తీరి అలాగుండి శనగొట్లు అలా ఉంటే ఇస్తుందండి.
ఓకే ఓకే.
హాయ్
ఇప్పుడైతే మనకి బన్నీ బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు ఉన్నాయి. అట్లాగే murra murra కూడా ఉన్నాయా?
హాయ్ ప్యూ murra కూడా ఉన్నాయండి. ఈ లోడ్ అయితే బన్నీలో బన్నీ గేదెలు వచ్చాయి.
murra కూడా ఉన్నాయి, బన్నీ గేదెలు వచ్చాయి. దీని గురించి ఒకసారి చెప్పండి అన్న.
ఇగోండి ఇగోండి, ఇదైతే ఆడదోడ పెట్టిందండి.
ఆడదూడ ఉంది. ఎన్ని రోజులు ఎన్ని రోజులు అయిందన్న డెలివరీ అయ్యేది?
ఇది ఐదో రోజు అండి.
ఐదో రోజు. పాలు మంచి పాలకు వచ్చిందా?
పాలు ఇప్పుడు ఏడున్నర ఏడున్నర అవుతుందండి. రెండు పూటలు మూడు పూటలు నాలుగు పూటలు చెక్ చేసి తీసుకెళ్ళచ్చు. ఆడదోడ పెట్టింది చూసుకోండి దీని క్వాలిటీ అది.
ఓకే,
ఇగోండి పొదుగు రూమ్ ఇప్పుడు ఏడున్నర ఏడున్నర అండి ఇది.
ఏడున్నర ఏడున్నర లీటర్ పాలు రెడీ ఉన్నాయి దీని దగ్గర.
ఇదిగోండి పూటకు తొమ్మిది తొమ్మిది అండి ఇది.
ఓకే, ఇది ఇది
ఇదిగోండి దీని కింద లైన్ చూడండి. ఏంటానికే ఇది ఒక పదిహేను రోజులు టైం ఉందండి ఏంటానికి.
ఓకే, ఇంకా పదిహేను రోజులు టైం ఉంది. ఇది సైజ్ చూసుకోవచ్చు, హైట్ చూసుకోవచ్చు మీరు.
చూడండి సైజు, బాడీ సైజు ఎలా ఉందో గేది.
ఇంకొక ఓకే
ఇది ఎత్తదండి తొమ్మిది తొమ్మిది పద్దెనిమిది.
అన్న, ఇప్పుడు మన దగ్గర ఆరు నెలలు ఏడు నెలల సూడి దొరుకుతాయా ఇక్కడ?
దొరికితే నా దగ్గర కొంచెం కష్టం సార్.
ఓకే, మన దగ్గర ఏంటంటే వారం లోపు డెలివరీ అయిన గేదెలే మళ్ళీ రైతులకు ఇస్తారు కాబట్టి అవి మళ్ళీ మీకు వస్తాయా?
ఉంటాయండి, ఇస్తాయి, అది వస్తాయండి.
ఓకే, ఇప్పుడైతే ఇది మనకి ఎన్ని ఎన్ని లీటర్లు? తొమ్మిది లీటర్ల పాల కెపాసిటీ, పద్దెనిమిది లీటర్ల పాల కెపాసిటీ buffalo చూసుకోవచ్చు మీరు.
తొమ్మిది తొమ్మిది పద్దెనిమిది అండి ఇది.
ఎన్ని రోజులు ఉందండి ఇంక ఇది?
చూసి ఇది కరెక్ట్గా ఇంకా ఏంటానికైతే కరెక్ట్గా పది రోజులు టైం ఉందండి.
పది రోజులు టైం ఉంది. ఓకే,
చూడండి కింద శనకొట్లు లైను గేది పొద్దుగదిని.
పది రోజులు టైం ఉంది.
చూ చూడండి సైజు కూడా ఏ సైజు ఉందో చూడండి. ఇదిగో ఇక్కడ దాకా ఉంది గేదె సైజు చూడండి, బలం క్వాలిటీ అది.
సైజు కూడా చూసుకోవచ్చు మీకు, మనకైతే చాలా హెవీ ఉంది.
ఇలా మెత్తగా ఉండాలండి గేది ఒళ్ళంతా.
ఓకే ఓకే ఇది ఇదేనా
ఇదిగోండి ఇది ఆరు పళ్ళ మీద ఉందండి, ఆరు పళ్ళ మీద ఉందండి.
ఆరు పళ్ళ మీద ఉంది. డెలివరీ అయిందా అనేది కాలేదా?
డెలివరీ అవ్వలేదండి, ఇది నాలుగైదు రోజులు టైం ఉంది.
ఫోర్ ఫైవ్ డేస్ టైం ఉందని చెప్తున్నారు.
ఇదిగోండి ఇదిగోండి అదే నాలుగైదు రోజుల్లో ఉంది, ఒక ఏడేడు పాలు ఇస్తుందండి.
ఇంకా చూసుకోవచ్చు. డెలివరీ ఏడేడు పాలు ఇస్తుందనా? డెలివరీ అయితే నాలుగైదు రోజులు టైం ఉంది. డెలివరీ అయితే మాత్రం ఏడేడు లీటర్ల పాలు ఇస్తుందని కూడా చెప్పడం జరుగుతుంది ఇక్కడ రాజేష్ అన్న.
ఇదిగోండి
చూసుకోవచ్చు మీరు. క్వాలిటీ బట్టి రేట్ ఉండదండి. లక్ష పది నుంచి లక్ష యాభై వరకు ఉంది. Depends on quality. పాలు చెక్ చేసుకోవాలి. అవగాహన రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. అన్న మొత్తం పచ్చి పచ్చి మేత వాడేది, ఎండు మేత కూడా వాడతారా?
పచ్చి మేత వాడతామండి, ఎండు మేత వాడతాం.
ఓకే అన్న, ఒక వర్షం వచ్చింది కాబట్టి ఇక్కడ షెడ్ కన్స్ట్రక్షన్ అవుతుందండి ఇక్కడ, అందుకోసం ఇక్కడ పెట్టాడు.
ఇదిగోండి ఇది కూడా ఈనిందండి ఇప్పుడు.
ఇక్కడ ఇటుకలు ఉన్నాయి చూసుకోవచ్చు. మొత్తం కూడా ఇక్కడ షెడ్ అయితే కన్స్ట్రక్షన్ అవుతుంది. మొత్తం ఇక్కడ కంకర కూడా పోయడం జరుగుతుంది. ఇక్కడైతే మనకి బఫెలోస్ అయితే అన్న ఇది ఓన్ ల్యాండ్ కదా మీది?
ఓన్లైన్ ఓన్లైన్.
ఓన్ ల్యాండ్ అయినది మొత్తం అన్నదైతే చూసుకోవచ్చు.
ఇదిగోండి ఇది ఆడదోడ పెట్టింది,
ఆడదూడ పెట్టింది. ఎన్ని అన్న ఇప్పుడు మనకి డెలివరీ ఎప్పుడే ఇప్పుడు ఎన్ని రోజులు పట్టింది ఇది?
ఇది ఐదు రోజులు అయింది ఆడదోడ.
ఐదు రోజులు అయింది డెలివరీ అయ్యి. ఇప్పుడు పాలు ఎన్ని ఇస్తుందన్న?
పాలు ఇప్పుడైతే ఆరు ఆరు అవుతుందండి.
ఆరు ఆరు పన్నెండు లీటర్ల పాల కెపాసిటీ.
పన్నెండు సైజు చూడండి గేదె ఏ సైజు ఉందో, కొమ్ము తీరి.
సైజ్ చూసుకోవచ్చు మనకి పన్నెండు లీటర్ల పాల కెపాసిటీ గల buffalo అని చెప్తున్నారు ఇక్కడ చూసుకోండి. అన్న దానా ఏమేస్తున్నారన్న అందాదా?
దాన జొన్నలు ఉడకబెట్టి తౌడు కలిపి పెడతామండి.
అంతే. ఓకే, వాటి కోసమే పాలు మనకి వస్తుంటాయా?
వస్తుంటాయి. ఇది కూడా ఏంటానికి ఒక పది రోజులు టైం ఉందండి.
పది రోజులు టైం ఉంది.
ఇది హెవీ సైజ్ అండి.
ఇవి సైజ్ చూసుకోవచ్చు. టెన్ డేస్ టైం ఉందని చెప్తున్నారు.
ఇది ఇది ఏడున్నర ఏడున్నర, ఇది రెండే ఈత అండి.
ఎన్నో ఈత ఉంటుందన్న? ఇది హైట్ బాగుంది. రెండో ఈత గేదె
పదిహేను లీటర్లు అవుద్ది రోజు మీద
పదిహేను లీటర్ పాల కెపాసిటీ గల buffalo మనకైతే ఇంకా కొంచెం టైం పడుతుంది.
టైం పడుతుందండి.
టైం పడుతుంది. డెలివరీ అయితే మాత్రం పదిహేను లీటర్ పాలు ఇచ్చే గేదె అని చెప్తున్నారు. చూసుకోండి, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది ఎక్కడైనా కూడా. లక్ష పది నుంచి లక్ష యాభై వరకు ఉన్నాయి మనకైతే. చూసుకో, వర్షం వచ్చింది కాబట్టి మొత్తం బురదలో ఉన్నాయి. ఇప్పుడు షెడ్ అయితే కన్స్ట్రక్షన్ అవుతుంది వీళ్ళది. చూసుకొని అంత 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 ఇక్కడైతే మొత్తం బఫెలోస్ అయితే సేల్కు ఉన్నాయండి.
మా మా దగ్గర గేదెలు తీసుకున్న వాళ్ళకైతే సారా నరేష్ గారు ట్రాన్స్పోర్ట్ అనేది ఫ్రీగా ఇస్తానండి.
అన్నా అన్నా ఓకే
వాళ్ళ ఇంటి వరకు బాధ్యత మాదే, దింపి బాధ్యత. ఒక రెండు మూడు తీసుకుంటే డీజిల్ డబ్బులు ఇమ్మానండి. ఒక లోడ్ తీసుకుంటే నాకు డబ్బులు ఒక్కలేదు, వాళ్ళ ఇంటి దాకా నేనే దింపుతానండి ట్రాన్స్పోర్ట్ ఫ్రీగా.
ఓకే, అవసరం లేదు. ఒక లోడ్ తీసుకుంటే ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్.
చూసుకో ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఇస్తానండి. మనకి ఎవరికైనా కావాలంటే ఇన్ని గేదెలు కావాలంటే ఇప్పుడు రెడీగా ఆరు గేదెలు ఈనేసి ఉన్నాయండి నా దగ్గర.
ఓకే
ఇందులో ఐదు ఆడదోళ్ళు పెట్టేయండి, ఒకటే మగదోడండి. చూసుకోండి మొత్తం బన్నీ గేదెలు వచ్చాయి, మొత్తం పది
ఓకే, మొత్తం పది పదానా? మొత్తం పది ఉన్నాయా? పదిట్లో ఒక ఆరు అయితే డెలివరీ అయినాయి.
డెలివరీ అయిపోయినాయండి.
డెలివరీ ఓకే, పదిట్లో అయితే ఆరు అయితే డెలివరీ అయినాయి ఉన్నాయి.
ఐదు ఆడదోళ్ళు పెట్టాయి.
మిగతా నాలుగు కూడా సూడితో ఉన్నాయి. సూడితో అంటే ఒక ఒక నాలుగైదు రోజులు టైం ఉంది.
అంతే సార్.
ఓకే, చూసుకోండి అన్నా.
రైతులు ఎవరు వచ్చినా నా దగ్గర గేదెలు తీసుకుంటే ట్రాన్స్పోర్ట్ అనేది నేను ఫ్రీగా ఇస్తాను.
ఓకే, రైతులకు ఏమైనా గ్యారంటీ ఇచ్చేది ఏమైనా ఉందన్నా? గ్యారంటీ అంటే
గ్యారంటీ అంటే ఇస్తామండి ఒక పదిహేను రోజుల వరకు.
పదిహేను రోజుల వరకు.
ఇస్తామండి.
ఓకే
గ్యారంటీ అంటే పాలు పిండి తోలుకెళ్ళచ్చు. మీ మ్యాక్సిమం నా దగ్గర ఈనేసి ఉన్నాయి, రెండు పూటలు మూడు పూటలు వాళ్ళ పాలు చూసి తీసుకెళ్ళమనండి.
ఓకే
ప్రెగ్నెంట్ గేదెలు తీసుకెళ్తే ఏదో ప్రాబ్లం అంటారు వాళ్ళు. ఈనేసిన ఇగో ఎలాంటివి కొనుక్కోండి, మీకు ఏ ప్రాబ్లం ఉండదు. రెండు మూడు పూటలు ఉండేలాగా రండి, పాలు చూసుకోండి, మీకు నచ్చినట్టు పాలు అవుతేనే మా దగ్గర తీసుకెళ్ళండి, లేకపోతే వెళ్ళిపోండి.
ఓకే అన్న, ఒకసారి మన కాంటాక్ట్ నెంబరు, మీ ఫామ్ పేరు, అడ్రస్ ఒకసారి చెప్పరా?
మాది రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం మర్రిపాక గ్రామం అండి. రాజేష్ dairyfarm ఇది. మా దగ్గర రోజు మీద పన్నెండు నుంచి పదహారు లీటర్లు పాలు ఇచ్చే గేదెలు అయితే నా దగ్గర ఉంటాయి. మీరు ఎవరన్నా వచ్చి నా దగ్గర గేదెలు తీసుకుంటే మీ ఇంటి వరకు ట్రాన్స్పోర్ట్ ఫ్రీగా ఇచ్చి దింపి బాధ్యత మీ ఫామ్ వరకు తీసుకొచ్చి దింపి బాధ్యత నాదండి.
ఓకే అన్న, phone number?
Right. Phone number nine four three eight one two three one two three అండి.
ఓకే, ఈ నెంబర్కి కాల్ చేస్తే ఎనీ టైం ఎనీ టైం కూడా అందుబాటులో ఉంటారు కదా?
అందుబాటులో ఉంటానండి.
ఓకే, చూసుకోవచ్చు. రాజేష్ అన్న డైరీ ఫామ్లో ఉన్న ప్రజెంట్ అయితే మొత్తం కూడా పది గేదెలు అమ్మకానికి ఉన్నాయి.
ఇదిగోండి.
బన్నీ బ్రీడ్కి సంబంధించింది, murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అని చెప్పారు మనకి.
దా దా
హైట్ సైజ్ చూసుకోండి, క్వాలిటీ నచ్చితేనే తీసుకోండి, లేకపోతే లేదని కూడా అన్న అయితే చెప్పడం జరుగుతుంది.
దా.
మీకు ఇక్కడ పాలు చెక్ చేసుకోండి, పాలు వాళ్ళు చెప్పిన పాలు ఇస్తేనే మీరు తీసుకెళ్ళండి, లేకపోతే లేదని కూడా రాజేష్ అన్న అయితే చెప్పడం జరుగుతుంది. వీడియో పైన నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. Thank you very much. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.